మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి బేబీ నువ్వు ఆ గగన్ వైపు మాట్లాడుతున్నావు ఏంటి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది నక్షత్రాన్ని. లేదు మమ్మీ, గగన్ చేసింది తప్పు కాదు, నేను న్యాయం చెప్తున్నాను అని అంటూ ఉంటుంది. నీకు తెలియదు బేబీ, ఈ పెళ్ళిని చెరగొట్టడానికి వాడు కావాలనే అలా చేశాడు. నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలియదు, నేను చూసుకుంటాను వెళ్ళు అని ఇంకేం మాట్లాడుకో అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నక్షత్ర ఇంకేమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. తర్వాత స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని కృష్ణప్రసాద్ జరిగినటువన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే చరణ్ అక్కడికి వస్తాడు. ఏంటి నాన్న కూల్ డ్రింక్ తాగుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. మరి ఇంకేం చేయనురా, గగన్ తప్పు చేయడు, నా కొడుకు తప్పు చేయడని నేను ఎంత చెప్పినా వాళ్ళు వినటం లేదు కదా, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నాన్న ఇలాంటప్పుడు తాగాల్సింది కూల్ డ్రింక్ కాదు నాన్న, నువ్వు వేరే మందు తాగాలి అని ఇలా ఇవ్వు అని వెంటనే ఆ కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకొని అతను కూడా తాగుతాడు. వెంటనే నోట్లోదంతా కూడా ఊసేస్తాడు. ఏంటి నాన్న దీంట్లో ఏం కలిపావు నాన్న అని చరణ్ అడుగుతూ ఉంటాడు. రే ధైర్యం కోసం, ఏదో ఆ మందు కోసం, ఆ మందు కొంచెం ఈ కూల్ డ్రింక్లో కలిపాను రాని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ధైర్యం కోసమా, ఏంటి నాన్న ఎందుకు ధైర్యం అని చరణ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మీ అన్నదే మీ అన్నయ్య దగ్గరకు వెళ్ళి నువ్వే మాట్లాడాలి అని కృష్ణప్రసాద్ అంటాడు. అమ్మో అన్నయ్య ఏ తప్పు చేయడు, అలాంటిది నేను వెళ్ళి అన్నయ్యతో మాట్లాడితే ఇంకేమన్నా ఉందా, నా వల్ల కాదు అని చరణ్ చెప్తూ ఉంటాడు. రే నేనంటే వాడికి అస్సలు ఇష్టం ఉండదు, నా మొహం చూస్తేనే వాడు ఇంత ఎత్తున లేచి పడతాడు, కోపంతో రగిలిపోతూ ఉంటాడు, కాబట్టి నువ్వు వెళ్ళాలిరా అని కృష్ణప్రసాద్ చరణ్తో చెప్తూ ఉంటాడు. లేదు నాన్న నా వల్ల అసలు కాదు అని చరణ్ చెప్తూ ఉంటాడు. రే అసలు ఇద్దరు కలిసే వెళ్దాం రారా లేకపోతే అని బలవంతంగా చరణ్ని లాక్కుపోతూ ఉంటాడు. గగన్ ఇంట్లో సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే చరణ్ సోదర అంటూ వస్తూ ఉంటాడు. ఏంట్రా అంత దూరంగా నిలబడి మాట్లాడుతున్నావు, వచ్చి సోఫాలో కూర్చొని మాట్లాడు అని గగన్ చెప్తూ ఉంటాడు. అంటే దగ్గరికి వస్తే నువ్వేం చేస్తావో ఏంటో అని నాకు తెలియదు కదా, అందుకే సెక్యూరిటీ కోసం నేను ఇంత దూరం నిలబడి మాట్లాడుతున్నానులే అని చరణ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అది కాదు సోదరా, ఈరోజు నువ్వు ఇందుని పెళ్లి చేసుకోబోయేవాడిని కొట్టావు కదా అని అడుగుతూ ఉంటాడు. గగన్ కోపంగా చరణ్ వైపు చూస్తూ ఉంటాడు. అయ్యో అంత కోపంగా చూడకు సోదరా, మాట్లాడొచ్చా చెప్పచ్చా అని చరణ్ చెప్ అడుగుతూ ఉంటాడు. ఏంటో చెప్పు మరి అని గగన్ అడుగుతూ ఉంటాడు. అతనికి నువ్వు వచ్చి సారీ చెప్పాలంట, సారీ చెప్తే కానీ ఇందుని పెళ్లి చేసుకోడంట అని చరణ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట చెప్పి దూరంగా ఉన్న కాఫీ టేబుల్పై ఎక్కి నిలబడి ఉంటాడు. అప్పుడు గగన్ కాలు మీద కాలేసుకుంటాడు. ఓ ఇదే నన్ను చెప్పాలనుకున్నది అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఓ అంటే ఇదేనా సోదరా, ఇదే సోదరా అని చెప్పాలనుకున్నది, అంటే నీకు కోపం రాలేదా అని దగ్గరికి వస్తాడు చరణ్. దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు. ఓ నువ్వు ఇంతే కదా చెప్పాలనుకున్నది, ఇంత మాత్రానికి నువ్వు భయపడటం ఎందుకురా, నేను చెప్పాలి సారీ చెప్పాలి అంతే కదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంతే సోదరా, జస్ట్ నువ్వు వచ్చి సారీ చెప్పేస్తే చాలు అని చరణ్ చెప్తూ ఉంటాడు. వెంటనే గగన్ దగ్గరికి వచ్చిన చెర్రీ చెంప పగల కొడతాడు. చరణ్ గోప గోడకు వెళ్ళి అతుక్కుంటాడు. ఈ పని ఆ పెళ్లి చేసుకోబోయేవాడిని మీరు చేయాల్సింది పోయి నన్ను వచ్చి సారీ చెప్పమని అడుగుతున్నావా? బుద్ధుందా నీకు అసలు? అలాంటి వాడికిచ్చి ఎవరైనా పెళ్లి చేస్తారా? వెళ్ళరా వెళ్ళు, నా కంటికి కనిపించకు అసలు అని గగన్ అతన్ని పంపించేస్తూ ఉంటాడు. చరణ్ ఇదంతా కూడా ఊహించుకుంటూ ఉంటాడు. రారా, నువ్వు కనీసం మాట్లాడకపోయినా పర్వాలేదు, నా పక్కన నిలబడి ఉంటే నాకు ధైర్యంగా ఉంటుందని కృష్ణప్రసాద్ బలవంతంగా చరణ్ని కారెక్కిస్తుంటాడు. అలా కారెక్కిన తర్వాత కృష్ణప్రసాద్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని కానీ చరణ్ కృష్ణప్రసాద్ని చూడకుండా కారు దిగేస్తాడు. అది గమనించుకోకుండా కృష్ణప్రసాద్ కార్ని డ్రైవింగ్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. సారీ నాన్న, అన్నయ్యని అలా క్షమాపణ చెప్పమని నువ్వు అడుగుతున్నా కూడా నేను పక్క నుండి చూడలేను, నేను అస్సలే అడగలేను, అసలు నేను చూడలేను అంటున్నాను నాన్న, ఎందుకంటే అన్నయ్య ఏ తప్పు చేయడు కదా, సారీ నాన్న అని చరణ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. గగన్ వాళ్ళ ఇల్లు వస్తుంది. కృష్ణప్రసాద్ కార్ని ఆపేసి కార్ దిగి, నువ్వు పక్కన ఉంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుందిరా, ఎందుకంటే వాడు నీతో ప్రేమగా మాట్లాడతాడు, నిన్ను చూసైనా నన్ను కాస్త అరవడం తగ్గిస్తాడేమోరా, అందుకే నువ్వు నా పక్కన ఉంటే ధైర్యంగా ఉంటుందని నేను తీసుకొచ్చాను. కారు దగ్గర దిగు, నిన్నేరా పిలుస్తున్నది అని కారు దగ్గరికి వచ్చి పిలుస్తూ ఉంటాడు. అదేంటి ఎంత పిలుస్తున్నా కూడా వీడి కారు డోర్ ఓపెన్ చేసుకుని రావటం లేదేంటి అని కారు డోర్ ఓపెన్ చేయగానే అక్కడ చరణ్ ఉండడు. అంటే వీడు నాతో రానే లేదా, ఇంటి దగ్గర దిగిపోయాడా, అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి అని కృష్ణప్రసాద్ తల పట్టుకుంటాడు. కారు దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడే శారదా భూమి ఏదో అవసరపడి గుమ్మం బయటకు వస్తూ ఉంటారు. గేటు దగ్గర కారు కారు దగ్గర నిలబడి ఉన్న కృష్ణప్రసాద్ని చూస్తుంది. శారదాపూర్ని శారదాపూర్ని షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. అప్పుడే గగన్ కింద కిందకు వస్తూ ఉంటాడు. ఇంటి ముందు నిలబడిన వీళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. అమ్మ ఎందుకు మీరు అక్కడే నిలబడి ఉన్నారని గగన్ అడుగుతూ ఉంటాడు. బయటికి వస్తుంటాడు. అయితే కారు దగ్గర కృష్ణప్రసాద్ నిలబడి ఉండడంతో గగన్ కృష్ణప్రసాద్ని షాక్ అయి కోపంగా అలా చూస్తూ ఉంటాడు. మనతో ఈ ఇంటితో అవసరం లేని వాళ్ళు దారి తప్పి ఈ ఇంటికి వచ్చినట్లున్నారు, పదమ్మ లోపలికి వెళ్ళిపోదాం అని గగన్ శారద చేపట్టుకొని తీసుకెళ్ళిపోతుంటాడు. గగన్ ఆగు అంటూ కృష్ణప్రసాద్ పిలుస్తూ ఉంటాడు. అక్కడికి వస్తూ ఉంటాడు. అప్పుడే భూమి లోపలికి వెళ్తూ అటుగా వీళ్ళ మాటలు విని అటు వస్తూ ఉంటుంది. అసలు నా మొహం చూడడమే, ఈ ఇంటికి రావడమే నీకు ఇష్టం లేదని నీకు నాకు తెలుసు. నీ కోపం నా మీదే కానీ పిల్లల మీద నీ కోపం లేదని తెలుసు. ఆ విషయం తెలిసే నేను నీతో మాట్లాడదామని ఇలా వచ్చాను. ఇందుకి పెళ్లి సంబంధం వచ్చింది, పెళ్లి ఘనంగా చేద్దామని అందరూ సంతోషపడుతూ ఉంటే నువ్వేమో వాణ్ణి కొట్టావు. ఇప్పుడు నువ్వు క్షమాపణ చెప్తే గానీ వాళ్ళు ఈ పెళ్లి జరగదని పట్టుపట్టి ఉన్నారు. అందుకే నువ్వు వచ్చి క్షమాపణ చెప్పాలి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి నేను క్షమాపణ చెప్పాలా? అసలు వాడు ఏం చేయబోయాడో తెలుసా? ఇందుని రూమ్ రూమ్కి తీసుకువెళ్ళి ఇందు జీవితాన్ని నాశనం చేయబోయాడు. నేను వచ్చి క్షమాపణ చెప్పాలా అంటూ గగన్ నిలదీస్తూ ఉంటాడు. అంటే కాబోయే భార్య కదా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కాబోయే భార్య అంతే కదా, ఇంకా భార్య కాలేదు కదా, పెళ్ళైతే కాలేదు కదా, పెళ్ళికి ముందే అలా బయటికి పంపించడమే పెద్ద తప్పు.
పైగా వాడు అలా తప్పు చేస్తూ ప్రవర్తిస్తూ ఉంటే నేను కొడితే వాణ్ణి నిలదీయకుండా నన్ను తప్పుపడుతున్నారా, నన్ను నన్ను వచ్చి క్షమాపణ చెప్పమని అడుగుతున్నారా అని గగన్ గట్టి గట్టిగా మాట్లాడుతూ అరుస్తూ ఉంటాడు. రే ఇప్పుడు క్షమాపణ చెప్పకపోతే ఈ పెళ్లి జరగదురా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అసలు తండ్రివేనా నువ్వు? ఇలా జరిగినందుకు వాడిని నిలదీయకుండా క్షమాపణ చెప్పమని నన్ను అడుగుతున్నావు? నిజంగా నువ్వు తండ్రి అయి ఉంటే ఆ సంబంధం వద్దని వేరొక సంబంధం చూసి ఇందుకి పెళ్లి చేయి, అంతేకాని నన్ను వచ్చి క్షమాపణ చెప్పమని అడుగుతున్నావు, నువ్వు తండ్రివేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. రే పరిస్థితి కొంచెం అర్థం చేసుకోరా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నేను అర్థం చేసుకోను, నేను క్షమాపణ చెప్పను. వాడు నా కంటికి కనిపిస్తే ఇంకొకసారి కొడతాను, కానీ నేను మాత్రం క్షమాపణ చెప్పను. మాకు ఎలాగూ నువ్వు మంచి తండ్రివి కాలేకపోయావు, కనీసం వాళ్ళకైనా మంచి తండ్రిగా ఉండు అని గగన్ చెప్తూ ఉంటాడు. గగన్ కృష్ణప్రసాద్కి దగ్గరగా వచ్చి చేయి చూపిస్తూ చెప్తూ ఉండటంతో కృష్ణప్రసాద్ దగ్గర నుంచి మందు వాసన వస్తూ ఉంటుంది. తాగి వచ్చావా? అందుకేనా మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావో ఏమీ అర్థం కాకుండా ఇలా మాట్లాడుతున్నావు అని గగన్ అంటూ ఉంటాడు. అవునరా తాగానురా, అక్కడ వాళ్ళు నా మాట వినరు, ఇక్కడ మీరు నా మాట వినరు, మాటి మాటికి నీ కొడుకు వల్లే ఈ తప్పు జరిగిపోయిందని చెప్తూ ఉన్నారు. ఆ బాధ భరించలేక నేను తాగానురా తాగాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నీ కొడుకు అన్నమాట నువ్వు నోరు తెరిచి మాట్లాడకు అని గగన్ గట్టిగా అరుస్తూ వేలు చూపిస్తూ ఉంటాడు. మాటి మాటికి నీ కొడుకు అన్నమాట నేను గుర్తు చేసుకోలేను, బాధపడాలని అనుకోవట్లేదు. నువ్వు నిజంగా తండ్రివైతే, నువ్వు నిజంగా ఇందు క్షమే కోరుకుంటే ఆ పెళ్ళి వద్దని చెప్పి వేరొక మంచి సంబంధం చూసి పెళ్లి చేయి, అంతేకాని నేను మాత్రం వచ్చి క్షమాపణ చెప్పను కాక చెప్పను అని గగన్ చేలు చెప్పేస్తుంటాడు. ఇంకొకసారి ఈ విషయం గురించి మాట్లాడడానికి ఇక్కడికి రావద్దు, రామ్మ వెళ్దాం అని గగన్ శారదను లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఇంకా బాధగా వెళ్ళిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ బాధగా కారు దగ్గర నిలబడి ఉంటారు. ఏంటి అంకుల్ క్షమాపణ చెప్పమని అడగమని అడగడం ఏంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏం ఏం చేసేదమ్మా, ఈ సం వీడి వల్లే ఆ సంబంధం చెడిపోయిందని వాళ్ళు మాటి మాటికి అదే మాట మాట్లాడుతున్నారు. వాళ్ళు నా మాట వినరు, వీడు నా మాట వినరు, మరి ఏం చేయాలో నాకేం అర్థం కావటం లేదమ్మా. వీడు తప్పేమీ లేదని నాకు తెలుసు, కానీ నేనేం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఈ పరి ఈ పెళ్ళి ఎలా జరిపించాలో అర్థం కావడం లేదు అని కృష్ణప్రసాద్ బాధపడుతూ చెప్తూ ఉంటాడు. గగన్ బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే భూమి జ్యూస్ తీసుకొస్తుంది. ఏంటి అంకుల్తో అలా మాట్లాడినందుకు మీరు బాధపడుతున్నారా? కానీ అంకుల్ వచ్చి మిమ్మల్ని క్షమాపణ చెప్పమనడం కరెక్ట్ కాదండి. కానీ అంకుల్ ఎందుకు వచ్చారో తెలుసా? ఆ ఇంట్లో వాళ్ళ బాధపడలేక, వాళ్ళ పోరు పడలేక ఇక్కడికి వచ్చాడు. అంతేకాని మీరు చేసిందైతే తప్పు కాదండి. ఆడపిల్ల కష్టాల్లో ఉందని అనగానే మీరు ఆ అబ్బాయిని కొట్టారు చూడండి, మీరు చేసింది సూపర్ అంటే సూపర్, మీరు చేసింది అసలు తప్పే కాదండి, ఆడపిల్లను కాపాడారు కదా మీరు, మీరు చాలా సూపర్, అందుకే మీరంటే నాకు ఇష్టం అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి ఏమన్నావు, ఏంటి నేనంటే ఇష్టమా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అందుకు భూమి తడపడిపోతూ ఉంటుంది.